జగదాత్రి కేదార్లు ఎలాగైనా శ్రీవల్లికి వచ్చిన సంబంధం మంచిది కాదని ప్రూవ్ చేయడానికి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు పెళ్లి కొడుకుని. దాంతో వాళ్ళు కోపంగా వెళ్ళిపోతారు. వైజయంతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి నేను వెళ్ళి క్షమాపణ చెప్పి వాళ్ళని తీసుకొస్తాను పిన్ని అని అంటూ ఉండగా, నువ్వే కాదు ప్రశ్నలు అడిగింది వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళి క్షమాపణ చెప్పాలి అని వైజయంతి అనేస్తుంది. దాంతో జగదాత్రి కేదార్లు కూడా చేసేది లేక పెళ్లి కొడుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమించండి, ఇంకొకసారి మిమ్మల్ని ప్రశ్నలు అడగం అని అనడంతో పెళ్లి వాళ్ళందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. కానీ జగదాత్రి కేదార్లు వాళ్ళు వచ్చిన కార్ దగ్గరే నిలబడి ఉంటారు. వెనకాల ఆ కారుకున్న స్టిక్కర్ని చూస్తారు. అది చామంతి సీరియల్ స్టిక్కర్. ఆ చామంతి స్టిక్కర్ని చూసిన జగదాత్రి ఏదో ఆలోచిస్తూ అనుమానపడుతూ ఉంటుంది. ఏంటి దాత్రి అలా చూస్తున్నావు అని కేదార్ అడుగుతుండగా, ఈ స్టిక్కర్ని ఈ కార్ నెంబర్ని చూస్తుంటే ఏదో డౌట్ కొడుతుంది, ఏదో గుర్తొస్తుంది అని దాత్రి అంటూ ఉండగా, నాకు అదే అనిపిస్తుంది దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇంతలో ఏదో గుర్తొచ్చిన దానిలాగా జరిగిన ఇన్సిడెంట్ని చెప్పేస్తుంది దాత్రి కేదార్కి. చచ్చినోడు, ఇప్పుడే వెళ్ళి వానంతు చూస్తాను అని కేదార్ అంటూ ఉండగా, వద్దు కేదార్, అలా వద్దు, వాణ్ణి కార్నర్ చేసి వాడి నోటి వెంటే నిజం బయట పెట్టిస్తేనే కానీ అత్తయ్య గారు ఇంకొకసారి ఇటువంటి పని చెయ్యరు అని దాత్రి అంటుంది. ఇక ఎంగేజ్మెంట్కి రోజు చూడ్డానికి అక్కడున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా దాత్రి కేదార్లు మెల్లిగా లోపలికి వెళ్తారు. ఇక వాడి కుట్రని ఎలా బయటపెట్టి వైజయంతి నోటి వెంటే ఆ పెళ్లి సంబంధం వద్దనేలా జగదాత్రి కేదార్లు చేస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.